దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నది. ఆయన ఈ 4 సంవత్సరముల 8 నెలల్లో ఏమి అభివృద్ధి చేశారు ముస్లింల కొరకని చెప్పి నేను ఎమ్మెల్సీ భరత్ గారిని అడుగుతున్నా. కనీసం ఒక 10 పైసల అభివృద్ధి అయినా ఎమ్మెల్సీ భరత్ గారు చేశారా? మరి ఎందుకు ఆయన ముస్లింల గురించి మాట్లాడుతున్నారు? ఈరోజు కుప్పం అభివృద్ధి జరిగిందంటే, ముస్లింలకు అభివృద్ధి జరిగిందంటే కేవలం ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారితోనే. ఈరోజు మనం చూస్తున్నాం కుప్పం నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ఏ మండలంలో వెళ్ళినా కూడా ముస్లింల కొరకు మరి ఖబ్రస్థాన్లు అయితేనేమి, మరి మసీదులకు మరమ్మతులు అయితేనేమి, షాదీఖానాలు అయితేనేమి నిర్మించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. అయ్యా భరత్ గారు, మీరు ఒక్క అభివృద్ధి మీ హయాంలో చేశారా? చూపించండి. నేను మీకు సవాల్ విసురుతున్నా, మీరు కానీ మీ నాయకులు కానీ ఎక్కడైనా ఒక పుల్లైనా మరి ముస్లింల కొరకు చేశారా? మరి మీకు నోటి నుండి మేము అభివృద్ధి చేశామనే మాట ఎలా వస్తున్నదో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు మనము కుప్పం మున్సిపాలిటీలో చూస్తున్నాం. కుప్పం పట్టణ నడిబొడ్డులో షాదీఖానా దాదాపు 57 లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. మరి అలాగే మసీదు కూడా మరి దాదాపు 15 లక్షల రూపాయలతో నిర్మాణము చేపట్టడం జరిగింది. కానీ మీరు ఏ మసీదుకైనా ఒక రూపాయి ఇచ్చారా? ఏ ఒక్క ఖబరస్థానాన్ని నిర్మించారా? ఏది కూడా మీరు చేయలేదు. మీకు ఓటు అడిగే హక్కు కూడా ముస్లింలకు లేదని చెప్పి నేను భరత్ గారికి తెలియజేస్తున్నా. ముస్లింలకు అభివృద్ధి జరిగిందంటే, ముస్లింల సంక్షేమం గురించి ఆలోచించారంటే అది ఏకైక నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు లేరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి జగన్ రెడ్డి చేసిన మోసం ముస్లింలకు అంతా ఇంత కాదు. ఆయన పాదయాత్రలో ఏం చెప్పాడు? ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు, వక్ఫ్ ఆస్తులు కాపాడుతానని చెప్పాడు, వక్ఫ్ ట్రిబ్యునల్ కోర్టును ఏర్పాటు చేస్తానని చెప్పాడు. వక్ఫ్ ట్రిబ్యునల్ కోర్టు ఎక్కడా? మరి జగన్ రెడ్డి గారికి అడుగుతున్నా, అలాగే ఎమ్మెల్సీ భరత్ గారికి కూడా నేను అడుగుతున్నా. ఈరోజు వక్ఫ్ ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయ్యాయి. వైసీపీ గుండాల చేతుల్లో మరి వక్ఫ్ ఆస్తులన్నీ కూడా మరి వాడు కబ్జా చేయడం జరిగింది. నేర ప్రవృత్తి చూస్తే ఈరోజు ముస్లింల పైన జరిగిన దాడులు మరి ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా జరగలేదు. అది కేవలం జగన్ రెడ్డి పరిపాలనలో మాత్రమే జరగడం జరిగింది. మరి మీకు ఓట్లు అడిగే హక్కు ఉన్నదా అని చెప్పి నేను అడుగుతున్నా. ముస్లింలు అందరూ మీరు అనుకుంటున్నారు ముస్లింలు మా వెంట ఉన్నారని, ముస్లింలు మీ వెంట లేరు. మీ మాయ మాటలకు మోసపోయారు ఒక్కసారి. ఇప్పుడు మీ మాయ మాటలకు మోసపోయేదే లేదు, మేము చంద్రబాబు నాయుడు గారి వెంట ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కరూ మరి ముక్త కంఠంతో తెలియపరుస్తున్నారు. కుప్పంలో ముస్లింలందరూ కూడా మరి వారి నోటి నుండి ఒకే ఒక మాట వినిపిస్తున్నది, మా యొక్క నారా చంద్రబాబు హమారా అనే మాట వినిపిస్తున్నది. భరత్ గారు, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. మీరు తట్టా బుట్ట సర్దుకొని మీరు మీ నాయకులందరూ ఖాళీ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది కుప్పం నుండి అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.